శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. దేవుడికి పెట్టే naivedyam, దాని ప్రతిఫలం. ఏ naivedyam పెడితే భగవంతుడికి మనకి ఎటువంటి ప్రతిఫలితం వస్తుంది? దేవాలయాలకు ఖాళీ చేతులతో వెళితే మన పనులు అసంపూర్ణంగానే పూర్తి అవుతాయి అంటారు. అందుకే పండు, కొబ్బరి, ఆ పాలు, పూజా సామాగ్రి తీసుకుని వెళ్ళి పూజ చేస్తే మనకు కూడా సంతోషంగా ఉంటుంది. ఏ పండు తీసుకొని వెళ్ళి naivedyam భగవంతుడికి సమర్పిస్తే ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాం. నిలిచిపోయిన పనులు ముందుకు కొనసాగాలి, త్వరగా పూర్తి అవ్వాలి అంటే చిన్న అరటిపళ్ళు. వీటిని ఒక ప్రాంతంలో మహానందిలో ఎక్కువగా పండించే అరటిపళ్ళు చిన్నగా ఉంటాయి, చిన్న అరటిపళ్ళు అంటారు. అరటి గుజ్జు, అరటి గుజ్జుతో భగవంతుడికి ప్రసాదంగా పెడితే రుణ విముక్తి, రావాల్సిన సొమ్ము, నష్టపోయిన డబ్బు తిరిగి వస్తాయి. ప్రభుత్వానికి అధికంగా కట్టిన పన్ను డబ్బు సైతం తిరిగి వస్తుంది. ఎక్కువగా పన్ను కట్టి ఉంటాం కదా అధికంగా, అది కూడా తిరిగి వస్తుంది అరటిపండు గుజ్జు ప్రసాదంగా పెడితే. పెళ్లి తదితర శుభకార్యాలకు శుభకార్యాలకు సకాలంలో నగదు అందుతుంది. హఠాత్తుగా నగదు మంజూరవుతుంది. అంటే దానివల్ల హఠాత్తుగా అంటే ఎవరో ఒకరు మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఎప్పుడో పూర్వకాలం బాకీలో, లేతే ఇదిగో నీ దగ్గర పెట్టుకో కొన్ని రోజులు, నాకు ఎటువంటి ఇంట్రెస్ట్ వద్దు, కొంత డబ్బు ఉంది అని పెట్టి వెళ్ళటము, అలా హఠాత్తుగా వస్తాయన్నమాట. పూర్ణఫలం కొబ్బరికాయని సమర్పించటం వల్ల పనులు సులభ సాధ్యం అవుతాయి. అనుకున్న రీతిలో పనులన్నీ కూడా నెరవేరుతాయి. అధికారుల పై అధికారుల నుంచి ఎటువంటి సమస్యలు రావు. స్నేహపూర్వకంగా పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఏదైనా మనం గవర్నమెంట్ ఆఫీసుల్లో పనుల కోసం వెళ్ళాము, ఏదైనా అక్కడ చాలా కష్టంగా ఉంటుంది. ఈ పూర్ణఫలం కొబ్బరికాయని సమర్పించటం వల్ల భగవంతుడికి మనకు ఆ పనులన్నీ సులభంగా అవుతాయి. వివాహాది శుభకార్యాల్లో ఎదురయ్యే చీకాకులు, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కమలాఫలం, కమలా పండు పెట్టడం వల్ల చిల చిరకాలంగా నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. నమ్మకమైన వ్యక్తులు ముందుకొచ్చి మనకి సహాయపడతారు. కమలా పండుకున్న ఆ శక్తి అలాంటిదన్నమాట. మామిడి పండు ప్రభుత్వం నుంచి రావాల్సిన నగదు ఎటువంటి సమస్య లేకుండా వస్తుంది. గణపతికి మామిడి పండు సమర్హి సమర్పిస్తే గృహ నిర్మాణ సమస్యలు తీరుతాయి. బకాయిలు చెల్లించడానికి కావలసిన సొమ్ము సకాలంలో అందుతుంది అన్నమాట. అంజూరా పండు ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. స్వల్ప రక్తపోటు ఉన్న వాళ్ళు వాళ్ళకి చాలా మంచిది ఈ అంజూరా పండ్లు భగవంతుడికి సమర్పించటం వల్ల కాళ్ళు నొప్పులు తగ్గుతాయి, రోగ నివారణ జరుగుతుంది. సుమంగళీలకు తంబూలంలో అంటే తాంబూలంలో వీటిని పెట్టి సం ఇస్తే మంచి ఫలితాలు వస్తాయి. సంకల్పం ఎవరి పేరున చెబుతారో వారు తినకూడదు.
అంటే మనం ఈ పండ్లు పెట్టి సంకల్పం మన పేరు మీద చెప్పుకున్నాం అనుకో, మనం తినకూడదు. వేరే వాళ్ళ పేరుతో సంకల్పం చేసి పెడితే వాళ్ళు తినకూడదు, మనం తినొచ్చు. అలా ఆరోగ్య ఫలాల్ని అందుకుంటాం ఈ అంజూరాల్ని పెట్టడం వల్ల. నేరేడు పండు నైవేద్యంగా పెట్టడం వల్ల నీరసం, నిస్సత్తువ తగ్గుముఖం పడతాయి. శనేశ్వరుడికి ప్రసాదంగా పెడితే వెన్ను, నడుము, మోకాళ్ల నొప్పులు వీటి సమస్యల నుంచి మనం బయటపడతాం. మనకి ప్రధానంగా ఎముకలకు సంబంధించిన కీళ్ళ నొప్పులు వస్తే శనేశ్వరుడి వల్లనే, ఈ శనేశ్వరుడి వల్లనే మనకి ఈ బాధలు వస్తాయి. అదే నేరేడు పళ్ళు నైవేద్యంగా పెడితే ఆ బాధల నుంచి మనం బయటపడతాము అంటారు. భిక్షగాళ్ళకి నేరేడు పళ్ళను దానం చేస్తే దరిద్రం అనేది మన చెంతకే చేరదు అని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. భోజనంలో నేరేడు పండుని కూడా వడ్డిస్తే అన్నపానీయాలకు రో లోటు అనేది ఉండదు. రోజు నేరేడు పండుని తింటే అనారోగ్య సమస్యలు ఏమీ ఉండవు అన్నమాట. పనసపండు శత్రు జయం లభిస్తుంది, శత్రువులు మిత్రులుగా మారతారు, రోగ నివారణతో పాటు కష్టాలు కూడా తొలగుతాయన్నమాట. అంటే మన శాస్త్రాలు మనకి చాలా అందించాయి. వాటిల్లో ఈ పండ్లని మీరు సమర్పించటం వలన, ప్రసాదంగా పెట్టి వాటిని మీరు స్వీకరించటం వలన అనేక సమస్యలు తొలగుతాయి. ఒకసారి ఈ చిన్ని ప్రయత్నాన్ని చేయండి. మీరందరూ విజయంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ స్వస్తి.